Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime location అయిన పోరంకి ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కార్ పార్కింగ్ సౌకర్యం, అదేవిధంగా లిఫ్ట్ సౌకర్యం, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, అదేవిధంగా walking track, generator power backup, ఈ ఈ విధంగా అన్ని ఎమ్యూనిటీస్ తోటి ఈ ప్రాపర్టీ అనేది కేవలం ఇరవై మూడు లక్షల ఏడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, బందర్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా వస్తుందండి. కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరం వస్తుంది అనమాట. సో మనకి ఇది పోరంకి ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనేది వస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మనకి చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ ఉంది. వెంటిలేషన్ పరంగా సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయన్నమాట అండి. లిఫ్ట్ సౌకర్యం, అదేవిధంగా జనరేటర్ పవర్ బ్యాకప్, ఈ విధంగా అన్ని ఎమ్యూనిటీస్ తోటి కలిపి ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ఇరవై మూడు లక్షల ఏడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట, ఈస్ట్ ఫేసింగ్లో. సో చూడొచ్చండి, పార్కింగ్ స్పేస్ అనమాట ఇదంతా కూడా మనకి. సో ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ అనేది ఇరవై ఎనిమిది గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ అనమాట అండి. ఈ ఫ్లాట్ అనమాట ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది. సో మనకి ఇక్కడ టేక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. సో ఈ సింహద్వారం చుట్టూ కూడా మనకి టైల్ ఫినిషింగ్ తోటి మంచి కలర్ఫుల్ డిజైన్ ఇచ్చారనమాట. సో చూడొచ్చండి, రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట అండి ఇది. ఇక్కడ మనకి మస్కిటో నెట్ డోర్ కూడా ఇచ్చారనమాట. సో మంచి క్లాస్ ఏరియాలో అనమాట అండి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది ఇప్పుడు మనకి. సో లోపల వీడియో కూడా చూద్దాం ఒకసారి. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. ఎదురుగానే ఇక్కడ మనకి కబోర్డ్ వర్క్ తోటి టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారనమాట. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. వెంటిలేషన్ పరంగా ఇక్కడ విండోస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ హాల్ స్పేస్ చూడొచ్చండి, చాలా స్పేషియస్గా డిజైన్ చేశారనమాట. సో మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇలా ఉందండి. మనం తీసుకున్న తర్వాత జస్ట్ క్లీన్ చేయించుకుంటే బాగుంటుంది అనమాట ఫ్లాట్. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి, రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఇది మనకి డైనింగ్ స్పేస్ అండి. ఇందులో కూడా మనకి కబోర్డ్ వర్క్ అనేది ఇచ్చారు. అలానే సీలింగ్ వర్క్ కూడా చేసిందండి. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది చేసి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో పక్కనే మనకి కిచెన్ రూమ్ అనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, గ్యాస్ కట్కి పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. అలాగే కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. సో అన్నీ కూడా మాడ్యులర్ కిచెన్ లాగా చేశారనమాట. సో ఈ ఫ్లాట్ అనేది మనకి ఇప్పుడు కేవలం ఇరవై మూడు లక్షల ఏడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యేది.